నమస్తే అండి, నా పేరు డాక్టర్ శరణ్య. నేను శ్రీ మీనాక్షి దంత వైద్యశాల ఎండీనండి. ఇక్కడ ఈ మీనాక్షి దంత వైద్యశాల పెట్టి నేను ఎనిమిదేళ్ళు అవుతుందండి. కాకపోతే పైన ఉండేది, ఇప్పుడు అత్యాధునిక ఎక్విప్మెంట్తో కిందకి షిఫ్ట్ చేయటం జరిగింది. ఇక్కడ అన్ని రకాలైన దంతాలకు సంబంధించిన ప్రొసీజర్స్ అన్నీ చేస్తాము. అడ్వాన్స్డ్ లేజర్ ట్రీట్మెంట్స్, పెయిన్ లేకుండా పళ్ళు పీకటం, నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్, అడ్వాన్స్డ్గా ఏదైనా పిల్లలకి మెయిన్ ఏంటి అని అంటే పిల్లలకి, చిన్న పిల్లలకి పంటి పుచ్చు వస్తే చాలా మందికి ఎక్కడ ఏం చేయించుకోవాలి అన్నది అవగాహన ఉండదండి. మా దగ్గర పెయిన్లెస్గా పిల్లలకి దంతాలతో వైద్యం చేయబడుతుంది. అదే కాకుండా ఇంప్లాంట్స్ అండి, అతి తక్కువ ధరతో ఇంప్లాంట్స్ వేయబడుతుంది. క్రౌన్స్, అత్యాధునిక క్రౌన్స్, జిర్కోనియా క్రౌన్స్ కానీ ఎటువంటి క్రౌన్స్ అయినా కూడా చాలా చక్కగా ట్రీట్ చేస్తాం. ల్యాబ్ సదుపాయం ఉంది, లేజర్ ట్రీట్మెంట్ ఉంది. అండ్ స్కానింగ్ ద్వారా అచ్చులు తీసుకొని ల్యాబ్కి పంపిస్తాం. తద్వారా ఏంటి అని అంటే ఎటువంటి క్యాప్స్ సమస్య లేకుండా, ఫిట్టింగ్స్ అప్పుడు క్యాప్స్ సమస్య లేకుండా స్కానింగ్ ద్వారా ఇది చేయటం వల్ల చాలా మంచి క్యాప్స్ వస్తాయి. అందరూ ఈ దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you. ఇది పట్టాభిపురం మెయిన్ రోడ్ అండి. శ్రీ మీనాక్షి పిల్లల హాస్పిటల్ ఉంది, దాని పక్కనే ఉంటుంది, ఆపోజిట్ జూట్ మిల్.